హాయ్ అండి, ఇది ఈ సీజన్లో పెట్టుకునే క్యాలీఫ్లవర్ పచ్చడి. ఒక్కసారైనా కొంచెం పువ్వుతో పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ.
ఒక అర కేజీ పువ్వును తీసుకొని శుభ్రంగా కడుక్కోండి ముందు. తర్వాత ఈ ఆకులు లాంటివి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా విడదీసేసుకోండి.
ఇలా ఇరగదీసుకొని ఒక్కొక్క పువ్వు మనకు వచ్చేటట్టుగా ఇలా ఇరగదీసుకొని దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చూడండి. కింద కాడ కట్ అవ్వకుండా కాడ ప్రతి పువ్వుకి అంటే మనం విరగదీసిన ప్రతి దానికి ఇలా కాడ ఉండేటట్టుగా కట్ చేసుకోండి. పచ్చడి కోసం ఇలా కట్ చేసుకోండి. కొంచెం పెద్ద ముక్కలు మాత్రమే కట్ చేసుకోండి, చిన్న చిన్నవి చేసుకోవద్దు, ఎందుకంటే ఇవి వడిలిపోయి ఇంకా చిన్నవి అయిపోతాయి. ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోండి. ఈ మాత్రం అన్నా ఉండాలి. ప్రతిదానికి అలా కాడు ఉండేటట్టు చూసుకోండి, బాగుంటుంది. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం.
పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక లీటర్ వరకు నీళ్లు పెట్టుకోండి. ఇవి బాగా మరగనివ్వండి. ఒక్కసారి మరిగిన తర్వాత తీసి కిందకు దింపు, స్టవ్ ఆపేసి పూర్తిగా కిందకు దింపుకొని కాస్త పసుపు, కొంచెం ఉప్పు వేసి ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఒక రెండు స్పూన్ల వరకు ఉప్పు వేయండి. కట్ చేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వాటిలో వేసుకోండి. క్యాలీఫ్లవర్కి ఎక్కువ మందులు కొడతారు, ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేయండి. కూరకైతే కనుక మనం పొయ్యి మీదే ఉంచి ఒక ఉడుకు ఉడకనిస్తాము, కానీ పచ్చడి కాబట్టి వేడి నీళ్ళల్లో వేసుకోవాలి, కానీ కిందకు దింపి మాత్రమే వేసుకోండి. ఇలా ఒక్కసారి వీటన్నిటినీ ఇలా బాగా మునిగేటట్టుగా రెండు నిమిషాలు మాత్రమే ఉంచండి. ఇలా రెండు నిమిషాలు ఉంచిన తర్వాత దీన్ని మళ్ళీ చక్కగా ప్లేట్లోకి తీసేసుకోండి. ఆల్రెడీ మనం కడిగాం కాబట్టి ఇలా ఒకసారి ఉప్పు పసుపులో ముంచితే సరిపోతుంది. ఇలా ఒకసారి అన్నీ బాగా కలుపుకున్నట్టుగా ఉంచి రెండు నిమిషాల కన్నా ఎక్కువసేపు ఉంచక్కర్లేదు. పొయ్యి మీద మాత్రం వేయకండి, కిందకి దింపి పాత్ర కిందకి దింపి వేడి నీళ్ళలో మాత్రమే వేసి తీయండి. ఇలా అన్నీ మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ ప్లేటుతోనైనా సరే ఎండలో పెట్టచ్చు, లేదా ఒక క్లాత్లోనైనా సరే.
ఈ చలికాలపు ఎండైనా సరే రెండు మూడు గంటలు ఎండలో పెట్టుకోండి. ఈ తడి పోతుంది, క్యాలీఫ్లవర్ ముక్కలు కొంచెం వడులుతాయి. పచ్చళ్ళలో నిలవ ఉండటానికి ఈ ప్రాసెస్ ఖచ్చితంగా చేయండి. ఎండలో పెట్టండి, ఒక రెండు మూడు గంటలైనా ఎండలో పెట్టాలి. తర్వాత ఎండలో పెట్టిన తర్వాత నేను అర కేజీ పువ్వు తీసుకుంటే ఇవి మళ్ళీ మనకి వెయిట్ తగ్గిపోయి మూడు వందల గ్రాములు అయినాయి. వీటిని నేను ఒక గ్లాస్తో కొలుచుకున్నాను. ఏ మనం ఏదో ఒక దాంతో కొలుచుకోండి, దాంతో రెండు కప్పులు అయ్యాయి. దానికోసం మనం రెండు స్పూన్ల మెంతులు తీసుకొని ప్యాన్లో వేసుకొని ఈ మెంతుల్ని చిటపటలాడేలాగా వేయించుకోండి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని దీనిలోకి రెండు స్పూన్ల ఆవాలు, ఈ వేడి మెంతుల మీద రెండు స్పూన్ల ఆవాలు వేసుకోండి, సరిపోతుంది.
ఈ రెండింటిని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత మెత్తగా పొడి చేసుకోండి. ఈ మెంతులు వేడికే సరిపోతుంది. తర్వాత రెండు వెల్లుల్లిపాయలు దంచి రెడీగా ఉంచుకోండి. ఈ రెండు కప్పుల గోబీ ముక్కల కోసం ముప్పావు గ్లాసు పల్లీ నూనె తీసుకోండి. పల్లీ నూనె తీసుకొని దీనిలో నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి వేసుకొని స్టవ్ ఆపేసి కొంచెం పసుపు, మనం దంచుకున్న వెల్లుల్లి పేస్టు వేసుకోండి. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, సరిపోతుంది. వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు నూనెను పూర్తిగా చల్లారనిచ్చుకోండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్లో అరకప్పు కారం వేసుకోండి. తర్వాత మనం దంచుకున్న మెంతులు ఆవాల పొడి కూడా వేసుకోండి. తర్వాత పావు కప్పు ఉప్పు వేసుకోండి. ఇది సాల్ట్ కాబట్టి పావు కప్పు వేస్తున్నాను. అదే కనుక సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ అనగా సముద్రపు ఉప్పు అంటారు కదా, అది వేసుకుంటే మాత్రం అరకప్పు సరిపోతుంది. కానీ సాల్ట్ కాబట్టి తక్కువ వేసుకోండి. తర్వాత రెండు నిమ్మకాయల నుంచి వచ్చిన రసం, అంటే కారం ఎంత వేసామో దానిలో సగం పైగా ఉండాలి నిమ్మరసం. ఆ కొలతతో నిమ్మరసం తీసుకొని నిమ్మరసం కూడా వేసుకొని పూర్తిగా చల్లారిని ఈ ఆయిల్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిని ఉదయం పెట్టుకుంటే సాయంత్రం తినేయచ్చు, సాయంత్రం పెట్టుకుంటే రేపొద్దున తినేయచ్చు. ఒక హాఫ్ డే ఊరితే చాలు, చక్కగా సరిపోతుంది. మామిడికాయ ముక్కల్లాగా క్రిస్పీగా ఉంటాయి. ఈ నిమ్మరసం లాగటం వలన చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా హాఫ్ డే పెట్టిన తర్వాత దానిలో నూనె అంతా చూడండి ఇలా బయటకు వస్తుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం ఉంటుంది, బయట అయితే కనుక రెండు నెలలు ఉంటుంది. తర్వాత కలర్ మారుతుంది, పాడవదు. కానీ ఇలా పెట్టుకొని చక్కగా ఎంజాయ్ చేయండి. దీన్ని మంచి గాజు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా పెట్టేటప్పుడు ఒక్కసారి అన్నంలో వేసుకొని ఉప్పు పులుపు చెక్ చేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువ వేసాం కదా, ఒక్కసారి అన్నంలో చెక్ చేసుకొని సరిపోకపోతే ఉప్పు కొంచెం కలుపుకోండి. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.